కాకినాడ తీరంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారం నుంచి రాజకీయ తుఫాన్ అలజడి రేపుతూనే ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో సాగిన బియ్యం అక్రమ రవాణా గుట్టురట్టవుతోంది. ఎన్డీఏ ప్రభుత్వం రాగానే మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీలతో వేల టన్నుల రేషన్ బియ్యం గోడౌన్లో పట్టుబడడం కలకలం రేపుతోంది. కాకినాడ జిల్లాలో రైస్ మిల్లులు, బియ్యం గిడ్డంగుల్లో పేరుకుపోయిన అక్రమాలపై పవన్ విసిరిన బ్రహ్మాస్త్రం తన ప్రతాపం చూపుతోంది. పిఠాపురంలో పవన్ని ఓడిస్తానని తొడగొట్టిన వైసీపీ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన అడ్డాలో అడ్రస్ లేకుండా పోయారు. తాను అధికారంలోకి రాగానే కాకినాడలోని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి దందాలకు చెక్ చెప్తానని, అక్రమ సామ్రాజ్యాన్ని పెకిలిస్తానన్న పవన్ వార్నింగ్ వాస్తవ రూపం దాలుస్తోంది. కాకినాడలో ప్రముఖ రైస్ మిల్లులు, బియ్యం గిడ్డంగులపై ఆకస్మిక తనిఖీలకు ఆదేశించి మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగించారు డిప్యూటీ సీఎం పవన్. కొత్త ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు పూర్తి కాకుండానే కాకినాడపై పవన్ ప్రత్యేకంగా ఫోకస్ చేయడానికి కారణాలపై పొలిటికల్ సర్కిల్స్లో హాట్ డిబేట్ జరుగుతోంది. ఎన్నికలకు ముందు కాకినాడ వచ్చిన పవన్ను పరుష పదజాలంతో దూషించడంతో పాటు జనసేన మహిళా నేతలపై ద్వారంపూడి దాడి చేయడాన్ని సీరియస్గా పరిగణించిన డిప్యూటీ సీఎం అంతకు అంత రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నాడు. కాకినాడ కేంద్రంగా బియ్యం ఎగుమతులపై దృష్టి పెట్టి ఆ దందా నడుపుతున్న ద్వారంపూడి చుట్టూ ఉచ్చు బిగించాలని స్కెచ్ వేశారు. మాజీ ఎమ్మెల్యే, వైసీపీ కీలక నేత ద్వారంపూడి అనుచరులు, కుటుంబ సభ్యుల రైస్ మిల్లులు, గోడౌన్లలో తనిఖీలు చేసి సీజ్ చేయడంతో డిప్యూటీ సీఎం పవన్ గతంలో చేసిన భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ హెచ్చరికను అంతా గుర్తు చేసుకుంటున్నారు. బియ్యం అక్రమాల గుట్టురట్టు చేసేలా ఒక్కో అడుగు వేస్తున్నారు పవన్. పౌర సరఫరాల మంత్రి నాదెండ్లను కాకినాడకు పంపి బియ్యం అక్రమాలను తవ్వి తీయించారు. గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం పక్కదారి పట్టించారని, ఈ మాఫియాకు కాకినాడ కేరాఫ్ అడ్రస్గా మారిందని గతంలోనే పవన్ ఆరోపించారు. ముఖ్యమంత్రి chandrababu కూడా పవన్ ఆరోపణలతో ఏకీభవించారు. కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డే ఈ దందా అంతటికీ కర్త, కర్మ, క్రియ అని అందరికీ తెలుసు. అధికారం అండతో బియ్యం నూకలు పెద్ద ఎత్తున విదేశాలకు ఎగుమతయ్యాయి. ద్వారంపూడికి రైసు మిల్లులున్నాయి. ద్వారంపూడి సోదరుడు వీరభద్రారెడ్డి రాష్ట్ర మిల్లర్ల సంఘం అధ్యక్షుడు. దీంతో కాకినాడలో బియ్యం అక్రమ ఎగుమతులపై అధికారులు పెద్దగా యాక్షన్ తీసుకోలేదు. కాకినాడ యాంకరేజ్ పోర్టు పరిధిలో విశ్వప్రియ ఎక్స్పోర్ట్స్, బీచ్ రోడ్లోని సార్టెక్స్ ఇండియా, మానస ఎక్స్పోర్ట్స్, డిఎన్ఎస్లలో మంత్రి తనిఖీలు చేయగా విశ్వప్రియ గోడౌన్లో నిల్వ చేసిన నాలుగు వేల ఏడు వందల టన్నుల రేషన్ బియ్యం గుట్టురట్టయింది. ఇక మిగిలిన మిల్లులు, గోడౌన్లలోనూ బియ్యం గుట్టలుగా కనిపించడంతో వాటిని సీజ్ చేశారు. జనసేనకు మూడు మంత్రి పదవులిస్తే ఏరికోరి సివిల్ సప్లై శాఖను తీసుకోవడం వెనుక ద్వారంపూడి బియ్యం మాఫియా ఆట కట్టించాలనే భీమ్లా నాయక్ వార్నింగే ప్రధానంగా గుర్తు చేస్తున్నారు జన సైనికులు.
గతంలో ఐపీఎస్ అధికారి డిటి నాయక్ కాకినాడలో నేతల అక్రమాలపై ఉక్కుపాదం మోపితే అదే స్టైల్లో భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ ఉంటుందనే చర్చ కాకినాడలో సాగుతోంది. రాబోయే రోజుల్లో కాకినాడలో బియ్యం మాఫియా కనిపించకుండా చేయాలని పవన్ ప్లాన్ చేస్తున్నారు. పవన్ యాక్షన్కి ద్వారంపూడి రియాక్షన్ ఎలా ఉంటుందో let's wait and see.